యాదగిరిగుట్ట మున్సిపల్ పరిధిలోని సాయిబాబా ఆలయంలో గురువారం గురు పౌర్ణమి వేడుకలు జరిగాయి. కాగడ హారతి, అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు అర్చకులు. వేకువజాము నుంచే భక్తులు షిరిడి సాయిబాబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
యాదగిరిగుట్ట మున్సిపల్ పరిధిలోని సాయిబాబా ఆలయంలో గురువారం నాడు గురు పౌర్ణమి వేడుకలు జరిగాయి. కాగడహారతి, అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు అర్చకులు. వేకువజాము నుంచే భక్తులు షిరిడి సాయిబాబాను దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఆలయంలో గురు పౌర్ణమి పురస్కరించుకొని ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ అభిషేక పూజల్లో భక్తులు పాల్గొంటున్నారు. సాయిబాబాను ప్రత్యేక అలంకరణలో అలంకరించి భక్తులకు దర్శనం కలిగిస్తున్నారు.
ఓం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
వెనకకు రా, వెనకకు రారా భక్తులు అందరు దగ్గర.
స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః.
అన్నా
రాజేష్ ప్రియాంక ప్రియాంక ప్రియాన్ ప్రియాన్
రాజేశాం శంకరం దిశ శ్యామ్ ధేయ శ్యామ్ దిశ శ్రేయాన్ నామ్ దిశ చెప్పండి. శ్రేయాన్ నామ్ దిశ శకుంతలా నామ్ ధేయ
వినోద్.
వాటర్.
నామదేశ
ఆయన వీడే.
లేకుండా ఉండేటువంటిది కూడా అందరినీ హక్కును చేర్చుకొని వచ్చిన వారందరికీ కూడా చక్కటి అన్నదానము పెట్టి రోగాలను కూడా రూపుమాపు చేసినటువంటి ఒక మహానుభావుడు ఈరోజు సాయినాథుడు. మరి ఈ రోజున అశేష భక్త జనాలందరూ కూడా దేవాలయాలలో వివిధ ఆరాధనలు అర్చనలు జరుపుకొని ఆ సాయినాథుని అనుగ్రహం పొందుతున్నాడు. ప్రధానంగా ఈ యాదాద్రి క్షేత్రములో పాతగుట్టకు వెళ్లే దోవలో షిరిడీ సాయినాథుని దివ్య సన్నిధిలో ఈరోజు అశేష భక్త జనులు కూడా పాల్గొనడం జరిగింది. బాబావారికి నూట ఎనిమిది లీటర్ల పాలతో అభిషేకం బ్రహ్మాండంగా జరపబడింది. ఆ తదుపరి గురుమండల యంత్ర పూజలు కూడా అద్భుతంగా జరపబడినాయి. విశేష అన్నదాన కార్యక్రమ మహోత్సవం అద్భుతంగా జరపబడింది. సాయంత్రము పల్లకి సేవ, ఉత్సవం, భజన కార్యక్రమం కూడా అద్భుతంగా ఈ రోజున జరపబడతాయి. కావున భక్తాగ్రేసరులంతా అందరూ కూడా ఎటువంటి అనుమానం లేకుండా చక్కగా ఈ గురు పౌర్ణమి రోజున దేవాలయకు వెళ్ళండి. నమః. ఇక ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి అంటే ఏంటయ్యా అని సందేహం అనేటువంటిది రావచ్చు. ఒక్కొక్కరు ఒక విధముగా ఈ రోజున చెప్పడం జరుగుతుంది. ఏది అయినప్పటికీ కూడా మరి ఈ ఆషాఢ మాసంలో ఒక అద్భుతాలు ఇవన్నీ. అంటే రకరకాల జ్వరాలు. ఏం జ్వరాలయ్యా అవి? మూఢ జ్వర, ప్రేత జ్వర, పిశాచ జ్వర, గ్రహ జర, వైష్ణవ జర, బ్రాహ్మణ జ్వర, మతి ప్రయోగాది జ్వర, నాశన సిద్ధి ద్వారా అని చెప్తుంది శాస్త్రం.
సాయిరామ్. భక్ శ్రీ సాయి భక్త బంధువులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ భక్త జనమంతా ఇక్కడికి విచ్చేసినందుకు మాకు హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ సాయి ఓంకారేశ్వర క్షేత్రం లక్ష్మీ నరసింహస్వామికి అతి సమీపంలో ఎత్తైన కొండ మీద రెండు ముప్పైవ తేదీన ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. ఎనిమిది సంవత్సరాలుగా శ్రీ సాయి ఓంకారేశ్వర క్షేత్రంలో అనేక కార్యక్రమాలు ప్రతి ఏటా జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి గురువారం నాడు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు భోజన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమాలు చేస్తున్నాము. స్వామి ఎంతో మహిమగల స్వామి. ఎందుకంటే ప్రత్యక్షంగా మేము అది అనుభవించాము.
ఉదయాన్నే స్వామి సూర్యనారాయణ సూర్యకిరణాలు స్వామి మీద పాదాల నుంచి తల వరకు ప్రసరిస్తాయి. ఆ మహిమ కాకుండా మాకు ప్రతిష్టాపనప్పుడు జరిగిన మహిమ కూడా చాలా ఉంది. బాబా ఇది బాబా ఎంత మహిమ అంటే ఇంకా అది చెప్పడానికి మాకు మేము ప్రతిష్టాపన చేసినప్పటి నుంచి చూస్తున్నాము. బాబా మాకు ఎంతో ఇచ్చాడు. బాబా అనుగ్రహం వల్ల చాలా మంది భక్తులు కూడా మాకు సాయిబాబా.